బంగారం లాంటి హృదయం ఉన్నటువంటి మా బంగారేశ్వరం గారికి అనేక అనేక ధన్యవాదాలు. ఇంకొక మాట చాలా మంచి పోలిక పోల్చారు గరికపాటి వారి గురించి. ఏంటంటే, అదే బంగారేశ్వరం గారు బంగారమే కదా, ఉట్టి ఎత్తులో ఉంటే కృష్ణ భగవానుడు దాన్ని ఎత్తులు వేసుకుని ఏ పీటలో ఇంకోటో వేసుకుని దాన్ని తీసి అందరికీ పెట్టినట్టుగా ఈ తత్వం, ఈ తత్వాన్ని మీరు గమనించండి. గరికపాటి నరసింహరావు గారు ఎన్ని విన్నామో మనం వింటూనే ఉంటాం రోజు. అవన్నీ చాలా అది అమ్మ కలిపి పెట్టినటువంటి చిన్న పిల్లవాడికి పెట్టినంత చాలా గోరుముద్ద. అటువంటి విధంగా మనకి చాలా సులభంగా, అంటే కొండకొచో కటువుగా ఉన్న ఆ కటువుగా ఉన్నటువంటి మందే మన ముందుకు తీసుకెళ్తుంది. ఆ విధంగా వారి యొక్క ప్రవచనాలు మనకెక్కి ఇందాక వారే చెప్పినట్లుగా ఒక్క కిక్కుతో అది పోకుండా ఆయన చెప్పింది మర్చిపోతే మనం దిక్కుమాలిన అయిపోతాం. అది గుర్తుపెట్టుకుని భగవంతుని దిక్కుగా గుర్తుపెట్టుకుని మనం ఆయన చెప్పిన ఇందాక అది కూడా చెప్పారుగా విశ్వామిత్రుడు, ఇప్పుడు దక్షిణ దిక్కు వెళ్ళాం, ఇది కాదు ఇంకో దిక్కు అని. అంటే మనం వినడం చాలా ప్రధానం. అందుకని చెప్తున్నా మళ్ళీ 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 వింటూ ఉండాలి. విన్నదాన్ని వారు ఒక్క మాట నాకు బాగా పట్టుకున్నది ఏంటంటే, నా చరణాలు పట్టుకోవద్దండి, ఆచరించండి. ఆచరణ కావాలి, ఇది కావాలి. ఊరికే నేను ఇప్పుడు రాగానే ఎవరో ఈ కాళ్ళ మీద పడే అలవాట్లు బాగా ఉంటాయి కదా మనకి, పుణ్యం కాన్సెప్ట్, నన్ను ముట్టుకోకండి ముట్టుకో, నేను సాక్స్ వేసుకొద్దాం అనుకున్నా బాగుండదని వేసుకున్నాను. కానీ ఎవరో అదృష్టం, ఈ ముట్టుకుంటే ఏదో వచ్చేస్తుంది, పట్టుకుంటే ఏం పట్టుకోవాలి? ఆ చెప్పింది పట్టుకోవాలి. ఆ చెప్పింది పట్టుకుంటే అది మనల్ని పట్టుకుంటే మనం ఆయన్ని పట్టుకుంటాం, మళ్ళీ ఈ శరీరాలు ఏవి మనకు రాకుండా ఉంటాయి.